హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో దోసకాయ రోటి పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఏ పచ్చడి చేసినా సరే రోట్లోనే చేస్తున్నాను, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటున్నాయి. తయారీ విధానంలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా బాండీలోకి ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, మీ ఘాటుకు తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు పెద్ద సైజు ఉన్నటువంటి టమాటా ముక్కలను, దోసకాయ ముక్కలను కూడా వేసుకొని ఇవన్నీ మెత్తబడేంత వరకు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు, కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి చల్లారేలోపు రోట్లో మనం కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కల్లుప్పు, జీలకర్రను వేసుకుని బాగా దంచుకోవాలండి. ఇవి బాగా దంచుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమం ఏదైతే ఉంటుందో దీన్ని కూడా ఇందులో వేసుకుని కచ్చాబచ్చాగా దీన్ని దంచుకోవాలి. రోట్లో దంచే పచ్చడికి మిక్సీలో వేసుకునే పచ్చడికి చాలా తేడా ఉంటుందండి. రోట్లో దంచే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకో తెలీదు, నేనైతే ఎక్కువగా రోట్లోనే చేస్తున్నాను అన్ని పచ్చళ్ళు. ఏ పచ్చడైనా సరే ఎలా చేసినా సరే రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇది కొంచెం మెత్తగా దంచుకున్న తర్వాత దోసకాయలోని సగం ముక్కలు మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలండి. సగం ముక్కలనే మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని ఇది మెత్తబడిన తర్వాత దీంట్లో వేసుకుని కచ్చబచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకోవడం వల్ల పంటికి మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారైనా ట్రై చేయండి. అది కూడా రోట్లోనే ట్రై చేయండి, మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఉండదు. సో అంతే ఈ వీడియో. మళ్ళీ వేరే రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.